మార్చి ముప్పై ఒకటి అంటే కంపెనీలకు ఇయర్ ఎండింగ్. కానీ ఈసారి మార్చి ముప్పై ఒకటికి సెల్ ఫోన్ వినియోగదారులకు, అందులోనూ Reliance JIO కస్టమర్లకు ఈ డేట్ దగ్గరకు వచ్చేసరికి టెన్షన్ మొదలైంది. jio prime membership మూడు వందల మూడు రీఛార్జ్ ఎలా చేసుకోవాలా అని జియో కస్టమర్లు ఎదురు చూశారు. కానీ ముప్పై ఒకటి రాత్రి తమ కస్టమర్లకు జియో గుడ్ న్యూస్ వినిపించింది. Welcome ఆఫర్ను డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగించిన కంపెనీ ఈసారి మరో పదిహేను రోజుల పాటు ఈ ఆఫర్ను పొడిగించడంతో పాటు కస్టమర్లు ఊహించని విధంగా మరో బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఏప్రిల్ పదిహేనులోగా తొంభై తొమ్మిది రూపాయలతో కూడిన jio prime మెంబర్షిప్తో పాటు మూడు వందల మూడు రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే మూడు నెలల పాటు welcome offer తరహా ఆఫర్ వర్తిస్తుందని ప్రకటించింది. దీంతో తమ కస్టమర్లకు Reliance JIO సమ్మర్ ఆఫర్ ప్రకటించిందని మార్కెట్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మరోవైపు తమ కస్టమర్లకు ఆఫర్ ఇచ్చిన జియో తన ప్రత్యర్థి కంపెనీలకు భారీ షాక్ ఇచ్చిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. జియో తరహాలోనే తాము కూడా ఆఫర్ ఇచ్చేందుకు సిద్ధమైన కంపెనీలకు మరోసారి జియో ఇచ్చిన సమ్మర్ ఆఫర్ ఒక షాక్ లాంటిదేనని టెలికాం రంగ నిపుణులు భావిస్తున్నారు. మొత్తానికి జియో ఆఫర్లు ఇప్పుడప్పుడే క్లోజ్ అయ్యేలా కనిపించడం లేదు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.